సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, నీ సరి సరి నటనమ్ములు అతి మధురములేమి. సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, నీ సరి సరి నటనమ్ములు అతి మధురములేమి. అఖిలమ్మున కాధారము నీవే అయినా, అఖిలమ్మున కాధారము నీవే అయినా, ఓ అమ్మా నా కాధారము నీవేనంటావు. అఖిలమ్మున కాధారము నీవే అయినా, ఓ అమ్మా నా కాధారము నీవేనంటావు. పాపుల బ్రోచేవో పతిత పావనా, పాపుల బ్రోచే ఓ పతిత పావనా, పాపిని నేననుచునే నా పాపము కడిగెదవు. పాపుల బ్రోచే ఓ పతిత పావనా, పాపిని నేననుచునే నా పాపము కడిగెదవు. సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, నీ సరి సరి నటనమ్ములు అతి మధురములేమి. సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, నీ సరి సరి నటనమ్ములు అతి మధురములేమి. ప్రేమతాయమ్ము పంచు ప్రేమాలయమా, ప్రేమతాయమ్ము పంచు ప్రేమాలయమా, కాసింత ప్రేమ నిమ్మని మా వెంట తిరుగుతావు. ప్రేమతాయమ్ము పంచు ప్రేమాలయమా, కాసింత ప్రేమ నిమ్మని మా వెంట తిరుగుతావు. ఏ మెరుగని వాని వలెనే ఎన్ని లీలలోయమ్మా, ఏ మెరుగని వాని వలెనే ఎన్ని లీలలోయమ్మ, అన్నిటి ఘనత అల్పుల మాదేనంటావు. ఏ మెరుగని వాని వలెనే ఎన్ని లీలలోయమ్మ, అన్నిటి ఘనత అల్పుల మాదేనంటావు. సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి.
సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, నీ సరి సరి నటనమ్ములు అతి మధురములేమి. సిరివెన్నెల చిరునవ్వుల చల్లని స్వామి, నీ సరి సరి నటనమ్ములు అతి మధురములేమి. Kusumahara Kusumahara Kusumahara.